ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక పురుషుని, వైదిక్ అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, వేదం నుంచి వేదాల నుండి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులతో అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో కిడ్నీలు చెడిపోయినా, కిడ్నీలు పోలిసిస్టిక్ అయినా, నీటి బుడగలు లెక్కైనా, కిడ్నీ సింక్ అయినా, కిడ్నీ ఎన్లార్జ్మెంట్ అయినా పరిష్కారం వంద వంద శాతం క్యూర్ ట్రీట్మెంట్ ఉంది, సంప్రదించండి. ఈ విధంగా KIDNEY CHRONIK DAMAGE అంటే మల్టీ ఆర్గాన్గా చెడిపోయినప్పుడు ఇక్కడ డ్యామేజ్ టోటల్గా కూలిపోయి కిడ్నీ ట్రాన్స్లేట్, కిడ్నీ ట్రాన్స్లేట్ అంటే కిడ్నీ ఆపరేషన్ చేసి ఒక కిడ్నీ చెడిపోతే రెండు కిడ్నీలు చెడిపోయినా దాతల నుంచి తీసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సంప్రదించండి. ఈ విధంగా కిడ్నీలు పూర్తిగా చెడిపోతాయి, కిడ్నీ కుళ్ళిపోతాయి టోటల్గా, నల్లగా మొత్తం చెడిపోతాయి, తీసేయాలంటారు. ఆ స్థితిలో కూడా నువ్వు తక్క చేసుకునే విజ్ఞానం అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ట్రీట్మెంట్ వంద శాతం ఉంది ప్రజలారా. కిడ్నీల యొక్క లక్షణాలు ఎట్లయితే KIDNEY CHRONIK DAMAGE అయిపోతే ఇట్లా మొత్తం ఈ విధంగా నల్ల కుళ్ళిపోతుంది, మొత్తం సర్క్యులేషన్ ఉండదు, వడబోయదు, ఇక నీ రక్తాన్ని వడబోయదు కాబట్టి నీ యూరిన్ అనేది బ్లడ్లో కలిసిపోయి స్వెల్లింగ్ రకరకాలుగా చెడిపోయి చెడిపోయి దాన్ని కిడ్నీ ట్రాన్స్లేట్కి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ డయాలిసిస్కి వెళ్తావు హాస్పిటల్లో, లక్షలు అవుతాయి, ట్రీట్మెంట్ ఉండదు. అదే మన దగ్గర పరిష్కారం ఉంది ప్రజలారా. ఈ విధంగా కిడ్నీలు చెడిపోయిన తర్వాత స్వెల్లింగ్ కూడా వస్తుంది, కాళ్ళు, చేతులు, ముఖము పొట్టుబుతుంది, రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయి. అలా కాకుండా కూడా ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా, మేము రక్షించుకుంటే విజ్ఞానం ఉంది. ఈ దేశీయ చికిత్సా పద్ధతులను నమ్మండి, అప్పుడు నమ్మితే అద్భుతమైన ఉంటుంది. విదేశీ వైద్యాన్ని నమ్మకండి. నేను డాక్టర్గా, సైంటిస్ట్గా, పురోహితునిగా నా వేదం ప్రకారం, నా భారత రాజ్యాంగం ప్రకారం చెప్తుంది సుప్రీంకోర్టు తీర్పు. కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్లు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా గుండెపోటు, క్యాన్సర్లు, కిడ్నీలు చెడిపోయి చెడిపోతాయి. అలా అలోపతిలో ట్రీట్మెంట్ లేదని ఒప్పుకున్నాడు మా దగ్గర సుప్రీంకోర్టులో. ప్రజలారా, రాజ్యాంగం ప్రకారం కాంపన్సేషన్ నష్టపరిహారం కూడా వేల కోట్లు వస్తుంది. అంటే రాజ్యాంగం ప్రకారం, సనాతనం వేదాల ప్రకారం కూడా చెప్తున్నాను. ఈ విధంగా కిడ్నీలు చెడిపోతాయి. కిడ్నీలు ఏ విధంగా చెడిపోయినా, ఒక వ్యక్తి కిడ్నీలు చెడిపోయి చనిపోయే స్థితిలో ఉన్నాడంటే పది రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు చనిపోతున్న కుటుంబాన్ని తెలిస్తే సంప్రదించండి. ముందే తెలిస్తే సంప్రదిస్తే బాగుంటుంది. మీకు ట్రీట్మెంట్కి వంద శాతం క్యూర్ ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా. ఈ అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఉంది. దేశీయ చికిత్స పద్ధతులు నమ్మండి. ఇప్పుడు ఈ యొక్క కిడ్నీస్ యొక్క చెడిపోతే దీని కాంప్లికేషన్ ఏమవుతుందో చూపిస్తాను. కాళ్ళవాపులు, ముఖము ఉబ్బడం అన్నీ అవుతాయి. ఆ విధంగా అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది. కిడ్నీలు తీవ్రంగా చెడిపోవడం, తీవ్రంగా అంటే క్రానిక్, అలా సర్క్యులేషన్ కానీ వడబోయడం, రక్తాన్ని వడబోయడం కానీ, యూరిన్ని సపరేట్ చేసి బ్లాడర్ యూరిన్ బ్లాడర్ పంపడం కానీ ఉండే ఉండదు. ఉండక రక్తంలో కలిసి రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయి. దాన్ని డయాలిసిస్ కురుకుతుంటాం, వెళ్ళాల్సిన అవసరం లేదు. కిడ్నీలు తీవ్రంగా చెడి చెడిపోవడం, కిడ్నీలు నల్లగా కుళ్ళిపోవడము, కిడ్నీలు పనిచేయక కిడ్నీ వాపులు వస్తాయి, కాళ్ళ వాపులు వస్తాయి, ముఖం ఉబ్బుతుంది, మూత్ర విసర్జన జరగదు, రక్తం శుద్ధి జరగదు, రక్త ప్రసరణ జరగదు, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, పొట్ట లావు కావడం, నీరసము, ఆయాసము, నొప్పులు, బ్యాక్లో పెయిన్ ఎక్కువ రావడం, లంగ్స్, లివర్, వాత సంబంధం, శరీర బాడీ పెయిన్స్ ఎక్కువ అవడం, నరాల సంబంధమైన సమస్యలు రావడం, మల్టీ ఆర్గాన్ చెడిపోవడం, తల భారంగా ఉండడం, బీపీ వ్యాధి ఎక్కువగా అవడం జరుగుతుంది. షుగర్ ఉంటే షుగర్ వ్యాధి, మధుమేహం కూడా ఎక్కువగా అవుతుంది. మూత్ర విసర్జనకి వెళ్తే మూత్రం నురుగలు నురుగలుగా రావడం, దుర్గంధంతో కూడిన వాసనతో కూడిన మూత్రం రావడము, మలమూత్రాలు కూడా అదేవిధంగా దుర్గంధ వాసనతో కూడి ఉంటుంది. ప్రజలారా, చివరికి డయాలిసిస్కి వెళ్ళి డయాలిసిస్కి వెళ్ళి మీకు గుండెపోటుతో ఇంటికి పంపిస్తాడు అలోపతోడు. జాగ్రత్త. ఈ దేశీయ చికిత్స పద్ధతులు నమ్మండి. హిందువులుగా సమా మన సమాజాన్ని కాపాడుకోవడానికి ఇట్లా క్రియేటిన్ లెవెల్ పెరిగినా లేదా కిడ్నీ డ్యామేజ్ అయిపోయినా, మొత్తం టోటల్గా ఒక కిడ్నీ కానీ రెండు కిడ్నీలు కానీ చెడిపోయినా మిమ్మల్ని రక్షించుకోవడానికి నేను డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. అర్కాస్ ఐదొకట్లు ఆశ్రమాలు నిర్మాణం చేయడానికి డొనేషన్స్ అడుగుతున్నాను. ఈ ఐదు రకాల చికిత్సా పద్ధతితో అక్కడే ఆశ్రమంలోనే తక్క చేసుకొని మీ ఇంటికి మీ కుటుంబంలో ఆనందంగా పూర్వం సంపూర్ణ ఆరోగ్యంగా కలపడానికి ఇట్లా కిడ్నీలు చెడిపోయినా ఇంకా ఏ వ్యాధులైనా మన దగ్గర ఈ యొక్క ఐదు రకాల చికిత్స పద్ధతులతో ఎయిడ్స్ వ్యాధికి, క్యాన్సర్ వ్యాధులకు, లంగ్స్, లివర్, హార్ట్, కిడ్నీలు చెడిపోయినా, సంతానం కాని వాళ్ళకు, ఇతర వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది. ప్రజలారా, సంప్ర చికిత్స పద్ధతులని మంచి ఆనందంగా ఫలితం వస్తుంది, సంప్రదించండి. అయితే ఈ డొనేషన్ అడిగేది ఏంటంటే ఏ రోగాలకైనా తక్క చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలంటే ఆశ్రమ నిర్మాణం కావాలి. ఆశ్రమ నిర్మాణంలో తక్క చేసుకొని పోవడానికి డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను. ధర్మదాతలు దానం చేయండి. విదేశాలున్న మీకు దానం చే చేసే శక్తి లేకపోతే మీకు తెలిసిన ఎన్ఆర్ఐస్ నుంచి కానీ ధనవంతుల నుండి ఈ పోస్ట్ పెట్టి లేదా ట్రీట్మెంట్కి పంపించినా సరే మీకు తెలిసిన వాళ్ళు ప్రజలు ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళు ఆ విధంగా ప్రజల్ని కాపాడడానికి నేను డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను.
సంప్రదించండి. ధర్మదాతలు ధర్మరక్షణ కోసం, దేశహితం కోసం, హైందవ ప్రజలను కాపాడుకోవడానికి నేను ఈ విరాళాలు అడుగుతున్నాను. ఇవ్వగలరని ధర్మదాతలను కోరుతున్నాను. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. ఈ దేశీయ చికిత్స పద్ధతుల వైపు వచ్చి మీ సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి. అలోపతి వైద్యంలో సంవత్సరం రెండు సంవత్సరాలు, ఇప్పుడైతే కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక సుప్రీంకోర్టు రుజువు చేసినాం, నెల రెండు నెలలు ఒకసారి హాస్పిటల్కి పోయి కిడ్నీలు చెడిపోయినా మళ్ళీ వచ్చినా మళ్ళీ అలోపతి మందులు వాడుతుంటూ మళ్ళీ చనిపోతావు, చనిపోతారని సుప్రీంకోర్టు రుజువు చేసినాం. అట్లా చనిపోకుండా కాపాడచ్చు రాజ్యాంగం ప్రకారం, సనాతనం వేదాల ప్రకారం. రెండిటి విజ్ఞానం ఇస్తా. ఓపిక సహనం ఉన్నవాళ్ళు నా హైందవ హిందూ ప్రజలు ముందుకు రండి, తప్పకుండా కాపాడుతాను. విశ్వసించండి, విశ్వాసంతో సంపూర్ణంగా ఆరోగ్యవంతులు కండి. పరిష్కారం ఉంది ప్రజలారా, సంప్రదించండి. కిడ్నీలతో డ్యా డ్యామేజ్ డ్యామేజ్ అయ్యి కిడ్నీలు చెడిపోయి క్రియేటిన్ లెవెల్ పెరిగి సింక్ అయ్యి కిడ్నీ సింక్ అయ్యి కిడ్నీ ఎన్లార్జ్మెంట్ అయ్యి కిడ్నీలో పోలిసిస్టిక్ అయ్యి ఇలా బాధపడుతున్న హిందూ హిందూ ప్రజలకి తెలియజేస్తూ నా అడ్రస్, నా సెల్ నెంబర్ ఇవ్వండి. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. పరిష్కారం ఉంది, సత్యం వైపు రండి. భగవంతుడిచ్చిన వేద జ్ఞానం ప్రకారం మిమ్మల్ని కాపాడుకుంటాను. మార్గం బయట అలోపతిలో లేదు, సుప్రీంకోర్టులో మా ముందు ఓడిపోయారు కాబట్టి ప్రజలారా సత్యం చెప్తున్నాను, రండి. ఓం నమస్తే, జై సీతారాం, భారత్ మాతా की జై, గోమాతా की జై, జై హింద్.